వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ విస్తృత స్థాయి సమావేశం కాకినాడలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు సుధాకర్ బాబు, వర్కింగ్ ప్రెసిడెంట్ కనకారావు, కాకినాడ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా, కోఆర్డినేటర్లు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వంగా గీత, దవులూరి దొరబాబు, జడ్పీ చైర్మన్ వేణుగోపాలరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీరుపై నిప్పులు చెరిగారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం డిప్యూటీ సీఎం పదవిని అలంకరించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు సనాతనవాదినని చెప్పుకుంటున్నాడని విమర్శించారు. స్వాతంత్ర్యం తర్వాత రాష్ట్రంలో దళితులకు పెద్దపీట వేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అని గుర్తు చేశారు. రాజ్యాంగాన్ని అవమానిస్తూ ఏపీలో కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తోందని మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం నీ యుద్ధం ఏ ప్లాట్ఫామ్ మీద చెయ్యి, ఎన్ని పోలీస్ కేసులన్నా రాని, నీ తల నిట్టు మీద పగిలిపోని, వినుకొండ లాంటి చోట నిన్ను నిలువున కత్తితో నరికినా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తేనే నీ తర్వాత జాతికి ఈ రోజున మేలు జరుగుతుంది. ప్రియ మిత్రులారా, రాజకీయాలు మాకు తెలియవు, రాజకీయాల్లో ఉన్న లోటుపాట్లు మాకు తెలియవు. అందరం ఎక్కిన తర్వాత చట్టసభల్లోకి వచ్చిన తర్వాత మన సామాజిక వర్గాన్ని బాగా చూసుకుందామనే కోణాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తెలియలేదు. అందుకే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటే ఆ పదాలు ఈ సమాజానికి నచ్చలేదు. అంటే మేము అవసరం లేదన్నారు. అలా అనటం ఆయన ఉద్దేశం కాదు. అందరినీ చూసుకున్నాడు. ఈబీసీ నేస్తం ఎవరికి ఇచ్చాడండి? ఎవరికి ఇచ్చాడు ఈబీసీ నేస్తం? కాపు నేస్తం ఎవరికి ఇచ్చాడండి? ఆర్థికంగా వెనుకబడిన ప్రతి కులానికి నేనున్నానని, తాను ఉంటానని, ఈ సమాజంలో నట్టడుగు వర్గాలకు పేదవాళ్ళకు నేనే ఉన్నానని చెప్పిన వాడు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే ఈనాడు ప్రీతమ ముఖ్యమంత్రి మనందరి దేవుడు అంబేద్కర్ మహాశయుని తర్వాత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని ఒక్క సంవత్సరంలో మనకు అర్థమైపోయింది. 12 నెలల కాలంలో దారుణాతి దారుణంగా చంద్రబాబు నాయుడు కుదేలైపోయాడు. చిన్నబాబు రెడ్ బుక్ రాజ్యాంగం వచ్చింది. చిన్నబాబు, బాబు నువ్వు ఎవరితో గేమ్స్ ఆడుతున్నావో, ఎవరితో పెట్టుకుంటున్నావో, ఎవరి జోలికి వస్తున్నావో, నీ స్థాయి ఏమిటో, నీ రాజకీయ భవిష్యత్తు ఏమిటో సరిగ్గా 1000 రోజుల కాలంలో, రాబోయే 3 సంవత్సరాల కాలంలో మాత్రమే నీ చేతిలో అధికారం ఉంటుంది. తదుపరి 1000 రోజుల ఒకటో రోజు నాడు ఈ ప్రాంగణంలో దళిత సింహాలు ఈ సమాజంలో ఎవరెవరు ద్వారా ఇబ్బంది పడ్డారో గుర్తు పెట్టుకొని, తమ్ముళ్ళు జ్ఞాపక శక్తి బాగా ఉంది కదా, పుస్తకాలు ఏం రాయబడలేదు. నాకు తెలిసినంత వరకు అందరూ బాగా చదువుకొని ఉంటారు, బాగా జ్ఞాపక శక్తి ఉంటుంది. మనకి రెడ్ బుక్ వద్దు, ఏ బుక్ వద్దు. బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని గుండెల్లో పెట్టుకుందాం. నీ పౌర హక్కుల పరిరక్షణ కోసం ఆ రోజున వీధి పోరాటం చేద్దాం. జై జగన్ అనే నినాదాన్ని ఊరు వాడా చేద్దామని చెప్పి అంటున్నాం.
ఈ రాష్ట్రంలోని దళిత సామాజిక వర్గం, మానవులు, మాదిగలు, ఎరుకలు, యానాది, బీసీ కులాలు ఏకతాటి మీదకి వస్తాం. పిఠాపురానికి పిట్ట పగిలిపోయేటట్టు కొడతాం. రేపు గీతక్కని మళ్ళీ శాసనసభ్యురాలుగా చేసి తీరుతాం. మేము అనుకున్నాం సినిమాలో నటిస్తే సామ్యవాదం ఉందనుకున్నాం. సినిమాలో నటించినప్పుడు సామాజిక న్యాయాన్ని బాగా పాటిస్తారని ఆశించాం. సర్వ మతాలను గౌరవిస్తారని ఆశించాం. అన్ని కులాలను సముచితమైన స్థానంలో పెడతారని ఆశించాం. ఇదేంటి సోద్యమో కానీ రాజ్యాంగ పరమైన హక్కులతో మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా ఉప ముఖ్యమంత్రి పదవులు అలంకరించిన మహానుభావులు నుదిటికి బొట్టులు పెట్టుకుంటున్నారు, సనాతన ధర్మం అంటున్నారు, నేను అత్యంత కీలకమైన హిందూ వాదిని అంటున్నారు. మరి ఈ రాష్ట్రంలో క్రైస్తవులు లేరా? ఈ రాష్ట్రంలో ముస్లింలు లేరా? ఈ రాష్ట్రంలో సిక్కులు లేరా? ఈ రాష్ట్రంలో అందరికీ ఉప ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రులా? మీరు కేవలం కొంతమందికి మాత్రమే అత్యున్నతమైన స్థానాల్లో మీరు ఉండినప్పుడు, మీ సినిమాల్లో బాగా డైలాగులు చెప్పినప్పుడు, బాగా ఫైట్లు చేసినప్పుడు ఆనందపడ్డాం. మేము కూడా ఫ్యాన్సే. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు అత్యధిక మంది, మరి ముఖ్యంగా దళిత సామాజిక వర్గంలో చిన్నతనం నుండి సినిమాలంటే చిరంజీవి, రాజకీయం అంటే రాజశేఖర రెడ్డి. ఇది నిజం. అలాంటిది ఈ రోజున ఎందుకు ఈ వేర్పాటువాదం? దేనికి? పదవుల కోసమా? ఈ రోజున మిమ్మల్ని చూసి రాజకీయం తలదించుకుంటుంది. చిట్ట చివరి గ్రామాల్లోని దళితులు, నా అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు మీరు ఇస్తారని ఆశపడి, మీరు డబ్బులు ఇస్తారంటే ఆశపడి, జగనన్న ఇచ్చిన డబ్బుల కన్నా ఎక్కువ ఇస్తారని ఆశపడి మిమ్మల్ని నమ్మి ఓటేస్తే ఈ రోజున సూపర్ 6ని గ్రామాల్లో అమలుపరచకపోతే, తద్వారా నాకు జరుగుతున్న అపారమైన నష్టం వేల కోట్ల రూపాయల్లో ఉంటే, మీరు సినిమాలు తీసుకుంటూ ఎక్కడ ఉంటుంటే ఆయన సింగపూర్ పోయాడు దోచుకున్న డబ్బుల్ని దాచిపెట్టుకోవటానికి. ఎవరు ఎవరు అబద్ధానికి ఒక రూపం ఎవరు? మోసానికి ఒక రూపం ఎవరు? నా వెనకుండి మౌనంగా ఉంటే కుదరదు. ఇక నుంచి దళిత సమాజం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కలెక్టరేట్ PGRS అందిన అర్జీలకు సకాలంలో పరిష్కారం అందివ్వాలి. అధికారులను ఆదేశించిన కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. కాకినాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ విస్తృత స్థాయి సమావేశం. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అవమానిస్తూ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తోందని మండిపడ్డ రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షులు సుధాకర్ బాబు.
కాకినాడలో ఆగస్టు 3 నుంచి 20 వరకు ఆర్మీ నియామక ర్యాలీ, 1 నుంచి 12 వరకు జాతీయ జూనియర్ మహిళల హాకీ ఛాంపియన్షిప్ పోటీలు. జిల్లా యంత్రాంగంతో కలిసి ఏర్పాట్లు పర్యవేక్షించిన జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.